Hi, welcome to our channel Nanna harivillu. ఈరోజు గుత్తి వంకాయ కూర చేసి చూపెడుతున్నాను. వాటికి కావలసిన పదార్థాలు: వంకాయలు, టమాటా, 2 ఉల్లిపాయలు, కారం, అల్లం వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, చింతపండు మగ్గు, పలుకులు, నువ్వులు, ఎండు కొబ్బరి, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు, గసగసాలు. ఇవి వేపుకోవాలి కొంచెం కొంచెం అన్నీని. అప్పుడు మిక్సీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో పలుకులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క వేసుకోవాలి. మూడు కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నువ్వులు, జీలకర్ర, గసగసాలు, యాలకులు, లవంగాలు కలిపి చిటపట్లాడే వరకు వేపుకొని మళ్ళీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఫ్రై చేసిన పదార్థాలన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ కారం, సాల్ట్, కొత్తిమీర, చింతపండు మగ్గు వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ ముద్దను పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని తీసుకొని 4 భాగాలుగా కోసుకుంటూ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గిన తర్వాత బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దని ఫ్రై చేసుకున్న వంకాయలో పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా వేసి కొంచెం సేపు వేపుకోవాలి. తర్వాత మసాలా ముద్ద పెట్టుకున్నది మిగిలింది కదా, ఆ ముద్దను తెచ్చి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం పెట్టుకున్న గుత్తి వంకాయలు తెచ్చి ఆ ప్యాన్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీడియం మంట పైన ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీర జల్లుకొని, సో ఇప్పుడు స్టవ్ ఆపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే, సింపుల్ గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ.
All mine, I'm yours, you're mine.